ఓం. అందరికీ నమస్తే. చూడండి, సత్యార్థ ప్రకాశంలో ధర్మమునకు వేద ప్రమాణం ఏమిటి అని మనం తెలుసుకుందాం. అర్థకామేశ్వన సక్తానాం ధర్మజ్ఞానం విధీయతే ధర్మం జిజ్ఞాసమానానాం ప్రమాణం పరమం శృతి. మనుధర్మశాస్త్రంలో చెప్పబడినటువంటి శ్లోకము. చూడండి అర్థం. సువర్ణము మున్నగు ధాతువులు, రత్నములు, అలాగే కామము అంటే స్త్రీ సేవనము అనువానియందు ఆసక్తి లేని వానికి ధర్మజ్ఞానము కలుగును. చూడండి, ఎవరికి ధర్మజ్ఞానం కలుగుతుందంటే బంగారు కానీ రత్నాలు కానీ సంపదల మీద, అలాగే స్త్రీల మీద వ్యామోహం, ఇలా ఎవరికైతే లేకుండా ఉంటుందో అటువంటి వారికి ధర్మజ్ఞానం కలుగుతుంది. మరి లోకంలో అందరూ ఎలా ఉన్నారు? కేవలము డబ్బు మీదే ఉంది. డబ్బు, బంగారు సంపాదించుకోవాలి, రత్నాలు సంపాదించుకోవాలి, లేదంటే కామం, పరాయి స్త్రీని చూస్తే కామం అన్నమాట. మరి ఇటువంటి మనుషులకు ధర్మజ్ఞానం ఎట్లా కలుగుతుంది? వారికి కలగనే లేదు. కాబట్టి ఇక్కడ శాస్త్రం కూడా అదే చెప్తుంది. ఎవరికి ధర్మజ్ఞానం కలుగుతుందంటే బంగారం మీద కానీ, రత్నముల మీద కానీ, ధనం మీద కానీ, స్త్రీ మీద వ్యామోహము లేనివాడికి, అంటే వ్యామోహం అంటే ఆసక్తి లేని వానికి ధర్మజ్ఞానము కలుగును. కావున ధర్మము తెలుసుకొనదలచువారు వేదము మూలమున ధర్మమును నిశ్చయింపవలయును. ఎవరైతే ధర్మము తెలుసుకోవాలనుకుంటారో వారు వేదమును చదివి వేదములో చెప్పబడిన విధంగా ధర్మమును నిశ్చయించాలి. వేదమును విడిచిన ధర్మ అధర్మముల యొక్క నిర్ణయము సరిగా కలగజాలదు. మీరు వేద ప్రమాణం లేకపోతే అది ధర్మమా అధర్మమా అని మీరు సరిగా నిర్ణయించలేరు. కాబట్టి వేదములో చెప్పబడినటువంటి విధంగా మనము వేదాన్ని తెలుసుకున్నప్పుడు అది ధర్మమా లేకుంటే అధర్మమా అని నీకు అర్థమవుతుంది, నువ్వు సరిగా నిర్ణయిస్తావు. ఇట్లు శిష్యులకు ఆచార్యుడు ఉపదేశింపవలెను. విశేషించి రాజులకు, వైశ్యులకు, ఉత్తమ శూద్రులకు విద్యాభ్యాసము చేయింపవలెను. బ్రాహ్మణులు మాత్రము విద్యను అభ్యసించి క్షత్రియాదులు కేవలము పఠనపాఠనములు చేసి క్షత్రియాదుల నుండి జీవికను పొంది, చూడండి ఇక్కడ బ్రాహ్మణులు మాత్రం విద్యను అభ్యసించి క్షత్రియాదులు చదవకున్నా విద్యా ధర్మము రాజ్యము ధనము మొదలగునవి వృద్ధి పొందజాలవు. చూడండి ఇక్కడ కేవలము బ్రాహ్మణులు మాత్రమే విద్యలు అభ్యసించి క్షత్రియాదులు అంటే క్షత్రియులుగిన చదవకోకుంటే గిన వాళ్లకు విద్యా ధర్మము ఇవన్నీ కూడా రాజ్యము ధనము మొదలగునవి వృద్ధి పొందజాలవు. అంటే ఇక్కడ క్షత్రియులు కూడా చదువుకోవాలి, విద్యలను తెలుసుకోవాలి, వేద విద్యలను. లేకపోతే ఇవన్నీ కూడా ధర్మము కానీ రాజ్యము కానీ ధనము కానీ విద్య కానీ వృద్ధి పొందవు. ఏలయనగా బ్రాహ్మణుడు కేవలము పఠనపాఠనములు చేసి క్షత్రియాదుల నుండి జీవికను పొంది జీవనము మాత్రము చేయగలడు. జీవనము కొరకు బ్రాహ్మణుడు పరాధీనుడై క్షత్రియాదులను ఆజ్ఞాపింపజాలక ఉచిత రీతిని పరీక్షించి దండింపజాలనప్పుడు బ్రాహ్మణాది వర్ణములన్నీయు పాషండమున చిక్కుబడును. చూడండి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్, అందరూ కూడా బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఏమని చెప్తున్నానంటే బ్రాహ్మణుడు అనేవాడు కేవలము పఠనపాఠనములు చేసి క్షత్రియాదుల నుండి జీవికను అంటే అన్నమును పొంది జీవనము చేయగలడు. అంతవరకు వాడు చేస్తున్నాడు అనుకోండి. జీవనము కొరకు బ్రాహ్మణుడు పరాధీనుడై తను కేవలము జీవించడానికి ఇతరులను అధీనుడై క్షత్రియాదులను ఆజ్ఞాపింపజాలక అంటే క్షత్రియాదులను ఆజ్ఞాపించేటటువంటి అధికారం ఎవరికింది? బ్రాహ్మణులకు ఉంది. అంటే రాజులను నువ్వు ఇలా ఉండు, ఇవి చెయ్యండి అని ఆజ్ఞాపించేటటువంటి అధికారము బ్రాహ్మణులకు ఉంది. వీళ్ళు తన పొట్టకూటి కోసం వాళ్ళను ఆజ్ఞాపింపజాలక అంటే లోకంలో ఇప్పుడు జరిగేటటువంటి సిచ్యువేషను ఇలానే ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు కానీ లేదు ఎంపీలకు కానీ ముఖ్యమంత్రులు ఎవరికి వీళ్ళు బ్రాహ్మణుల దగ్గరికి పోయి తెలుసుకుందాము, ఎలా పరిపాలన చేయాలి, ప్రజలను బాగోగులు ఎలా చూడాలని ఒక్కడు కొట్టే ఒక్కడు పోవడంలే. ఎప్పుడో వాళ్ళకు బుద్ధి పుట్టినప్పుడు ఏదో ఒక పండగకు పోయేది, ఆ బ్రాహ్మణుల దగ్గర ఊరికి సల్లించుకునేది వచ్చేది, ఉపదేశాలే తీసుకోవడంలే. ఈ బ్రాహ్మణులు కూడా ఏమైనారు, కేవలం వాళ్ళ పొట్టకూటి కోసం జరిగితే చాలే అని చెప్పి వాళ్ళను శాసించడంలే. చూడండి, ఇట్లా తయారయ్యింది. ఒకవేళ అట్లా ఆజ్ఞాపింపజాలకపోతే క్షత్రియులను ఉచిత రీతిని పరీక్షించి దండింపజాలనప్పుడు అంటే వాళ్ళను దండింపజాలకుండా వాళ్ళను ఆజ్ఞాపన చేయకపోతే బ్రాహ్మణాది వర్ణములన్నీ పాషండములో చిక్కుబడును. ఇప్పుడు అన్నీ జరిగేది అదే. దయానంద మహర్షి నూట యాభై సంవత్సరాల కిందట విషయం చెప్పినాడు, ఇప్పుడు అదే జరుగుతుంది. సత్యార్థ ప్రకాశం అందరూ చదివితే కదా.
అందరికీ ఎలా జీవించాలనే తెలిసేది. బ్రాహ్మణులు నాశనమవుతున్నారు, క్షత్రియులు నాశనమవుతున్నారు, ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు. ఇప్పుడు అదే జరుగుతుంది. బ్రాహ్మణుడు అనేవాడు తను ఇతరుల మీద డిపెండ్ కాకూడదు, తను శాసించే స్థాయి ఉండాలి అతనికి. క్షత్రియులను ఇలా నడుచుకోవాలి, తప్పు జరుగుతుంటే దండించాలి. అక్కడ పోయి భయపడి ఇంట్లో కూర్చున్నారు, కేవలం మా పొట్టలు నింపుకొని మేము బిల్డింగ్లు కట్టుకొని కార్లలో తిరిగితే చాలు అని బ్రాహ్మణులు ఉన్నారు. క్షత్రియులు ఎవరి బుద్ధి ఉన్నట్టు వాళ్ళు తిరుగుతున్నారు. ఇంకా ధర్మం అనేది ఎక్కడ ఉంటుంది? లేదు. ప్రజలు కూడా ఇష్టం వచ్చినట్టు సారాయి తాగేది, మాంసం తినేది, వాళ్ళు ఎవరు బుద్ధి పుట్టినట్టు వాళ్ళు భోగాలు అనుభవిస్తున్నారు. కే ఫైనల్గా ఎవరు దుఃఖం అంతా మిగులుతూ ఉంది. ఎందుకు? ధర్మం నశించింది కాబట్టి. బ్రాహ్మణుడు ఆజ్ఞాపన చేయడం లేదు క్షత్రియుణ్ణి. కాబట్టి ఇక్కడ అదే విషయాన్ని మహర్షి దయానందుడు చెప్తున్నాడు. కాబట్టి క్షత్రియాదులు కూడా విద్వాంసులైనప్పుడు బ్రాహ్మణులు కూడా ఎక్కుడు విద్యను అభ్యసించి ధర్మపథములో నడుచుకుందురు. క్షత్రియులు కూడా బాగా చదువుకుంటే ఇంకా బ్రాహ్మణులు ఇంకా చదువుకుంటారన్నమాట. వాళ్ళకన్నా మనం ఎక్కువ చదవాలి కదా బ్రాహ్మణులము అని వాళ్ళు కూడా విద్యల యందు ఎక్కువ అభ్యసించి అందరూ కూడా ధర్మపథంలో నడుచుకుందురు. అందరూ కూడా ధర్మపథంలో నడుచుకుంటారు. కాబట్టి ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి చెప్పేది ఏంటంటే, క్షత్రియుడు అనేవాడు విద్యలు నేర్చుకోవాలా, లేకపోతే ఈ బ్రాహ్మణులు వాళ్ళ యొక్క వాళ్ళు చదువు రాక అన్ని వర్ణాలు నశింపజేస్తారు. వీడు సరిగా చదవలేదనుకోండి, అప్పుడు బ్రాహ్మణుడు తప్పు చెప్తున్నాడా ఒప్పు చెప్తున్నాడా అని తెలుసుకోలేడు క్షత్రియుడు. ఒక రాజు ఉన్నాడు, అక్కడ ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు అనుకోండి, ఆ బ్రాహ్మణుడు అన్ని తప్పుడు మార్గంలో చెప్తున్నాడు అనుకో, అప్పుడు రాజు చదువుకోలేకపోతే అదే కరెక్ట్ అనుకుంటాడు. ఇప్పుడు లోకంలో జరిగేది అదే. కాబట్టి రాజు కూడా చదువుకుంటే అప్పుడు బ్రాహ్మణుడు తప్పు చెప్పలేడు, భయపడతాడు. ఇంకా వాడు బాగా చదువుకొని ఇద్దరు ధర్మ మార్గంలో నడుచుకుంటారు. చదువుకున్నటువంటి క్షత్రియాదుల ఎదుట పాషండత, అసత్య వ్యవహారము చేయజాలడు. బ్రాహ్మణుడు చేయలేడు. చదువుకుంటే గిన రాజు బాగా చదువుకుంటే వాని యొక్క అసత్య వ్యవహారం పనిచేయదు బ్రాహ్మణునిది. క్షత్రియాదులు కూడా అవిద్వాంసులైనచో వారును తమ ఇష్టం వచ్చినట్లు చేసి ఇతరులచే అట్లే చేయింతురు. వాళ్ళు చదువుకోలేదనుకో మూర్ఖంగా వాళ్ళు ప్రవర్తించి అందరినీ అట్లనే మూర్ఖంగా ప్రవర్తింపజేస్తారు క్షత్రియాదులు కూడా. కావున బ్రాహ్మణుడు కూడా తన కళ్యాణమును కోరునెడల క్షత్రియాదుల చేత కూడా వేదాది సత్యశాస్త్రములను అధికముగా అభ్యసింపచేయవలయును.
చూడండి, ఒక బ్రాహ్మణుడు అనేవాడు కళ్యాణము కోరేవాడైతే తన యొక్క తన తను చదువుకోవడంతో పాటు క్షత్రియాదులను కూడా చదివింపజేయాలి అని ఇక్కడ మహర్షి దయానంద సరస్వతి చెప్తున్నాడు. ఏలయనగా క్షత్రియాదులే విద్య, ధర్మము, రాజ్యము, లక్ష్మి అను వానిని అన్నిటినీ వృద్ధిపరచువారు. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ ఇది చూడండి. క్షత్రియుడనేవాడు కరెక్ట్గా లేకపోతే విద్య విద్య ఉండదు, ధర్మం ఉండదు, రాజ్యం ఉండదు, లక్ష్మి సంపదలు ఉండవు. వాడు క్షత్రియుడు కరెక్ట్గా ఉంటే ఇవన్నీ కూడా అభివృద్ధి పొందుతాయి. వారు ఎన్నడూ భిక్షావృత్తిని అవలంబింపరు. కావున వి వారు విద్యా వ్యవహారములో పక్షపాతులు కాజాలరు. అన్ని వర్ణముల యందును విద్యా సుశిక్షణములు ఉన్నప్పుడు పాషండ రూపమగు అధర్మయుక్త మిథ్యా వ్యవహారము కూడా నడవజాలదు. ఈ విధంగా అన్ని వర్ణాల యందు కూడా విద్యా సుశిక్షణ అనేటివి ఉంటే పాషండత అంటే ఈ మూర్ఖత్వము, అజ్ఞానము, అవిద్య ఇవన్నీ దూరమవుతాయి. దూరమయ్యి అధర్మయుక్త వ్యవ మిథ్యా వ్యవహారము కూడా నడవజాలదు. ఈ మిథ్యా వ్యవహారం అనేది నడవదు అని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. చూడండి, ఇందువలన మనకు ఏమి సిద్ధమవుతున్నది? క్షత్రియాదులను నియమములందు నడుపువారు బ్రాహ్మణులు, స సన్యాసులు. అట్లే ఈ యొక్క బ్రాహ్మణులను సన్యాసులను నియమములందు ఉంచువారు క్షత్రియాదులు అగుదురు. చూడండి, వీళ్ళను వాళ్ళను కరెక్ట్ చేస్తారు, వాళ్ళు వీళ్ళను కరెక్ట్ చేస్తారు. కాబట్టి ఇద్దరు చదువుకుంటే లోకంలో ధర్మం అనేది ఉంటుంది. బ్రాహ్మణుడు చదవాలి, క్షత్రియుడు చదవాలి, వైశ్యుడు చదవాలి, ఉత్తమ శూద్రులు చదవాలి. వీళ్ళందరూ చదవడం వల్ల అన్ని వర్ణాల వారు బాగుంటారు. కావున సర్వవర్ణముల యొక్క స్త్రీ పురుషుల యందును విద్యా ధర్మముల యొక్క ప్రచారము తప్పక జరగవలెను. చూడండి, అన్ని వర్ణాలలో కూడా స్త్రీ పురుషుల అందరూ స్త్రీల యందు పురుషుల యందు విద్యా ధర్మము ప్రచారము తప్పక జరగవలెను. ఎప్పుడూ విద్యా ధర్మాన్ని ప్రచారం చేస్తూనే ఉండాలి. అందరూ కూడా అన్ని వర్ణాలలో కూడా ఇది జరుగుతూ ఉండాలి. విద్యా ధర్మ ప్రచారం జరగలేదనుకోండి, విద్యా ప్రచారం లేదు, ధర్మ ప్రచారం లేకపోతే మనుషులు అష్ట కష్టాలు పడతారు. అందుకోసమని మహర్షి దయానంద సరస్వతి ఈ విధంగా ధర్మ ప్రచారం చేయాలనే సంకల్పంతోనే వేద ధర్మ ప్రచార సంస్థ ఆర్య సమాజమును పెట్టాడు. అక్కడి నుండి మేము ఇక్కడ యజ్ఞమైన తర్వాత ప్రతిరోజు కూడా ఈ యొక్క ధర్మ ప్రచారాన్ని మేము యూట్యూబ్ ద్వారా అందిస్తున్నాం. మీరు అందరూ ఈ విషయాలను గ్రహించండి. కాబట్టి ఇక్కడ లోకములో ఇప్పుడు ఉన్నటువంటి ఈ బ్రాహ్మణులు పేరుకు మాత్రం బ్రాహ్మణులు, వాళ్ళు కేవలం ఇక్కడ దయానంద మహర్షి ఏదైతే చెప్పినాడో ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. కేవలము వారు వారి యొక్క సుఖాలను అనుభవించడానికి మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఉపదేశాలు క్షత్రియులకు చేయడం లేదు. ఇప్పుడున్నటువంటి క్షత్రియులు వీరు కూడా ఈ ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలు, మంత్రులు వీళ్ళందరూ కూడా బ్రాహ్మణుల దగ్గర మనం విద్యను నేర్చుకోవాలి, విద్యాభ్యాసం చేయాలి అనేది వీళ్ళకు లేదు, వాళ్ళకు లేదు. ఫైనల్గా కష్టాలు పడుతున్నారు. కాబట్టి ఇది అందరూ కూడా సత్యార్థ ప్రకాశం చదవండి. చదివి ఈ విధంగా ధర్మం గురించి తెలుసుకోండి. వేదమును చదివి ధర్మాన్ని తెలుసుకోమని మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఓం తత్సత్.